జమ్మూ కాశ్మీర్లో భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగిన యుద్ధం, శత్రుదేశ సైనికుల నుంచి ఎదురైన ప్రతిదాడులు, మోటార్ షెల్స్ కాల్పులతో ఆందోళనకర వాతావరణం నెలకొన్నప్పటికీ ఇప్పుడిప్పుడే పరిస్థితులు సద్దుమణుగుతున్నాయి. సాధారణ జనజీవనం క్రమంగా స్థిరపడుతోంది. ప్రజలు తమ రోజువారీ కార్యకలాపాల్లో నిమగ్నమవుతున్నారు. అయితే ఈ పరిణామాల మధ్య షోపియాన్ జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రతా బలగాలు, ఉగ్రవాదుల మధ్య తీవ్రమైన ఎన్కౌంటర్ జరిగింది. జిల్లాలోని షుక్రూ ప్రాంతంలో ఈ ఉదయం ఎదురు కాల్పులు ప్రారంభమై సుమారు 4 గంటల పాటు కొనసాగాయి. తుపాకుల శబ్దంతో ఈ ప్రాంతం మొత్తం దద్దరిల్లింది. షుక్రూ ప్రాంతంలో ఉగ్రవాదులున్నట్లు ఖచ్చితమైన సమాచారం అందడంతో భద్రతా బలగాలు, పారామిలిటరీ సిబ్బంది, జమ్మూ కాశ్మీర్ పోలీసులు సంయుక్తంగా గాలింపు చర్యలు చేపట్టాయి. కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ను ప్రారంభించాయి. ఈ ఆపరేషన్కు భారత సైన్యం Operation Keller అని నామకరణం చేసింది. తెల్లవారుజాము నుంచి గాలింపు కొనసాగుతుండగా ఉగ్రవాదులు భద్రతా బలగాలపై కాల్పులకు తెగబడ్డారు. దీంతో భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులతో స్పందించారు. ఎన్కౌంటర్ తీవ్రత పెరగడంతో అదనపు భద్రతా బలగాలు, పోలీసులను ఘటనా స్థలానికి తరలించారు. ఈ ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టారు. ప్రారంభంలో ఈ ఎన్కౌంటర్ కుల్గాంలో మొదలై క్రమంగా షోపియాన్ జిల్లాలోని కెల్లర్ అటవీ ప్రాంతానికి విస్తరించినట్లు జమ్మూ కాశ్మీర్ పోలీసు అధికారులు తెలిపారు. సైన్యం, పారామిలిటరీ, పోలీసులు 4 గంటల పాటు ఉగ్రవాదులతో తీవ్రంగా పోరాడినట్లు వివరించారు. మట్టుబెట్టిన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఇద్దరు భారత్లో తీవ్రవాద దాడులతో సంబంధం కలిగిన వారని సైన్యం గుర్తించింది. లష్కరే తోయిబా చీఫ్ ఆపరేషన్లో ఒకడైన షాహిద్ కుట్టాయ్, అద్నాన్ షఫీ దార్ మృతి చెందినట్లు ఉన్నత పోలీసు అధికారి వెల్లడించారు. మూడో ఉగ్రవాది గుర్తింపు కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. షోపియాన్ జిల్లాలోని చోటీపోరా, హీర్ పోరాకు చెందిన షాహిద్ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులలో ఒకడు. 2023 మార్చి 28న ఉగ్రవాద సంస్థలో చేరిన అతను పలు తీవ్రవాద కేసుల్లో నిందితుడు. 2024 ఏప్రిల్ 8న డానిష్ రిసార్ట్లో జరిగిన కాల్పుల్లో ఇద్దరు జర్మన్ పర్యాటకులు, ఒక స్థానిక డ్రైవర్ గాయపడిన ఘటనలో అతను ప్రత్యక్షంగా పాల్గొన్నాడు. అలాగే కుల్గాంలోని బీర్బాగ్లో బీజేపీ సర్పంచ్ హత్యకు కూడా అతనికి సంబంధం ఉన్నట్లు జిల్లా పోలీసులు తెలిపారు. మరో ఉగ్రవాది అద్నాన్ షఫీ దార్ను మెల్హోరా వందూనా గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. మూడో ఉగ్రవాది గుర్తింపు కోసం ఇంకా పరిశోధన జరుగుతోంది.